ఈ రకమైన పిల్లల పెంపక శైలిలో అనుకూల నియంత్రణ పద్ధతులు మరియు తగిన స్వయం ప్రతిపత్తి ఉంటాయి. సాధికారతత్వ శైలి. పిల్లల ప్రవర్తనను అధ్యయనం చేయుటకు అబ్జర్వేషన్ డోమ్ను రూపొందించిన వారు గెసెల్. సహకార క్రీడా వయస్సు 3 లేదా 4 సంవత్సరాలు. పియాజే ప్రకారం అవిపర్యాత్మక భావనాలోపం కనపడే దశ పూర్వ ప్రచాలక దశ. ఎరిక్సన్ ప్రకారం 7వ దశలో ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఉత్పాదకత స్తబ్దత. ఒక వ్యక్తికి తన పై అధికారిపై కోపం వచ్చింది. ఆ కోపాన్ని ఆఫీసులో తన పై అధికారిపై ప్రదర్శించలేకపోయాడు. దాంతో ఆ కోపాన్ని ఇంట్లో ఉన్న పిల్లలపై చూపాడు. ఇక్కడ ఉపయోగించిన రక్షక తంత్రం విస్థాపనం. రూప సిద్ధాంతవేత్త హిప్పోక్రటిస్. శివకు ఒక దుకాణంలో రెండు బొమ్మలు చాలా నచ్చాయి. కానీ తన వద్ద ఉన్న డబ్బులతో ఒకటి మాత్రమే కొనగలడు. ఏ బొమ్మ తీసుకోవాలో తేల్చుకోలేకపోతున్నాడు. శివ యొక్క సంఘర్షణ ఉపగమ ఉపగమ. ప్రయోగం చేసే వ్యక్తి ఆధీనంలో ఉండే చరం స్వతంత్ర చరం. మస్తిష్క పక్షవాతం ఒక చలన వైకల్యం. ఆకృతి క్షేత్ర సంబంధాన్ని మొట్టమొదట వివరించిన వారు రూబిన్. ఉన్నత క్రమ నిబంధనలో గంట మోగడం అనేది నిర్నిబంధిత ఉద్దీపన. Enquiry into human faculty and its development పుస్తక రచయిత గాల్టన్. బోబోడాల్ అధ్యయనం ఏ అభ్యసన సిద్ధాంతానికి చెందినది? బందూరా సిద్ధాంతం. అనిత గాత్ర సంగీతం నేర్చుకుంది, తర్వాత వీణ నేర్చుకోదలచింది. ఇక్కడ అభ్యసన బదలాయింపు రకం అనుకూల బదలాయింపు. శంకర్ ఒక సమస్యకు అనేక పరిష్కార మార్గాలు సూచిస్తాడు. శంకర్ ఆలోచన విభిన్న ఆలోచన. నిర్దేశిక నాయకత్వం అనగా నాయకుడు మాత్రమే నిర్ణయాలు తీసుకుంటారు. ఒక టెరాబైట్ అనగా 1024 గిగాబైట్. వైరస్ పూర్తి రూపం vital information resource under siege. విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం పాఠశాల యాజమాన్య కమిటీలో తల్లిదండ్రుల శాతం 75%. NCF 2005 ప్రకారం 6 నుండి 8వ తరగతి విద్యార్థులకు ఇంటి పనికి కేటాయించవలసిన సమయం వారానికి 4 నుండి 6 గంటలు. అభ్యసన వక్రంలో చివరి దశ శారీరక హద్దు.
NEP 2020 ప్రకారం ఎంఫిల్ కోర్స్ నిలిపివేయబడింది. స్వయం అనే MOOC ప్లాట్ఫారంను అభివృద్ధిపరిచిన వారు AICTE మరియు MHRD. పిల్లల పెంపక శైలులపై పరిశోధన చేసిన వారు బామ్ రెండ్ మరియు బ్లాక్. పిల్లలలో స్వీయ భావన లేదా ఆత్మభావన ప్రారంభమయ్యే దశ పూర్వ బాల్య దశ. కోల్బర్గ్ ప్రకారం శిక్షను తప్పించుకోవడానికి పిల్లలు విధేయత చూపడం ఈ దశలో కనబడుతుంది. పూర్వ సాంప్రదాయ స్థాయి ఒకటవ దశ. ఎరిక్సన్ ప్రకారం సుమారు 6 నుండి 12 సంవత్సరాల మధ్య పిల్లలు ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి శ్రమశీలత న్యూనత. బినే సైమన్ ప్రజ్ఞా పరీక్ష ఒక శాబ్దిక పరీక్ష. డిస్గ్రాఫియా అనగా రాతపరమైన వైకల్యం. క్యుములేటివ్ రేటింగ్ స్కేల్ను రూపొందించిన వారు గట్మన్. రాజు తన తండ్రిని సైకిల్ కొనివ్వమని అడిగాడు, కానీ అతని తండ్రి నిరాకరించాడు. దాంతో రాజు సైకిల్ ఉన్న వ్యక్తితో స్నేహం చేసి అతని సైకిల్ తొక్కడం ద్వారా సంతృప్తి చెందాడు. ఇక్కడ రాజు ఉపయోగించిన రక్షక తంత్రం. పరిహారం ప్రత్యక్ష వ్యవస్థాపన నియమం అనగా పూరణ నియమం. బేగంకు పాఠశాలకు వెళ్ళాలని లేదు, అలాగని పాఠశాలకు వెళ్ళనందుకు ఇంటి వద్ద అమ్మతో చివాట్లు తినాలని లేదు. ఈ సందర్భంలో బేగం సంఘర్షణ. పరిహార పరిహార. చర్యాత్మక పరిశోధనను విద్యారంగానికి అనువదించిన వారు స్టీఫెన్ కోరే. అవసరాల అనుక్రమణిక సిద్ధాంతమును ప్రతిపాదించిన వారు మాస్లో. విజయ్ ఏ విషయాన్నైనా ప్రయోగపూర్వకంగా చేసి గుర్తుంచుకుంటాడు. విజయ్ స్మృతి క్రియాత్మక స్మృతి. కార్యసాధక నిబంధన సిద్ధాంతము మరియొక పేరు పరికరాత్మక నిబంధన. Social learning and personality development గ్రంథ రచయిత బందూరా. ప్రజ్ఞ స్వరూప సిద్ధాంత రూపకర్త గిల్ఫర్డ్. వైగాట్స్కీ ప్రకారం ఉన్నత మానసిక ప్రక్రియ అనగా వివేచన. అభ్యసన బదలాయింపుకు సంబంధించిన సామాన్యీకరణ సిద్ధాంతంను ప్రతిపాదించిన వారు చార్లెస్ జెడ్. సృజనాత్మక దశలో సమస్యకు అకస్మాత్తుగా పరిష్కారం స్ఫురించే దశ అంతర్దృష్టి దశ. అనిర్దేశిక మంత్రణం అనగా సహాయార్థి కేంద్రిత మంత్రణం.
ఏ రకమైన నాయకత్వంలో సభ్యులే నిర్ణయాలు తీసుకుంటారు? జోక్యరహిత నాయకత్వం. LAN LAN విస్తరణ రూపం లోకల్ ఏరియా నెట్వర్క్. RTE 2009 ప్రకారం ప్రైవేటు పాఠశాలలో పేద, బడుగు, బలహీన వర్గాల పిల్లలకు ఒకటవ తరగతిలో కేటాయించవలసిన సీట్లు 25%. దీక్ష ప్రారంభించబడిన సంవత్సరం 2017. NCF 2005 ప్రకారం రెండవ తరగతి వరకు ఎటువంటి ఇంటి పని సూచించలేదు. అయితే ఆ తర్వాత తరగతి మూడవ తరగతి నుంచి వారానికి ఎన్ని గంటల హోంవర్క్ కేటాయించవచ్చు? 2 గంటలు. NEP 2020 ప్రకారం ప్రాథమిక పాఠశాలలో సార్వత్రిక పునాది, అక్షరాస్యత మరియు సంఖ్యా జ్ఞానాన్ని సాధించడానికి లక్ష్యంగా పెట్టుకున్న సంవత్సరం 2025.